Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నారు. మరి శ్రద్ధగా విందామా దేవుని మాటలు? చాలామంది నేను ఎలా ప్రార్థించాలి, నేను ఎలా ప్రార్థిస్తే దేవుడు వింటాడు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు కదా. సంఘంలో సేవకులను, లేకపోతే విశ్వాసులను, లేకపోతే కొంతమందిని అడుగుతూ ఉంటారు. కానీ మీ యొక్క సమాధానము ఏ విధంగా ఉంటుంది? మనము మనల్ని ఎదుటివారు అడిగినప్పుడు మన యొక్క సమాధానం ఏ విధంగా ఉంటుంది? లేకపోతే ఈ యొక్క సమాధానం గురించి నీకు అసలు తెలుసా? ఒక్కసారి ఆలోచించాలి. నేస్తమ్మా, ఈ దినమున ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏమని ప్రార్థించాలి? మనం దేవుణ్ణి ఎలా ప్రార్థించాలి? ఏ విధంగా ప్రార్థించాలి? ఒకటిగా చూసినట్లయితే మనము ఆశీర్వదించమని ప్రార్థించే వారంగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఆశీర్వదించబడతావో నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడడానికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మొదటిగా దేవుణ్ణి ఏమని అడగాలంటే, అయ్యా నన్ను ఆశీర్వదించు. నీవు ఆశీర్వదించబడాలని ఆశపడతా ఉన్నావా? అట్లయితే దేవుణ్ణి అడుగు, అయ్యా నన్ను ఆశీర్వదించు అని. నేను నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యమైన సంగతులు, గూఢమైన సంగతులు, నా కళ్ళు తెరువు, నేను మంచిగా ఆలోచించాలి. నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా నేను హృదయాంతరంగాల్లో నుండి నీ మాటలు నేను వినాలి. అంతేకాకుండా మనోనేత్రాలు నాకు తెరువు, లేకపోతే నా కళ్ళు తెరువు అని చెప్పేసి మనము ప్రార్థించే వారంగా ఉండాలండి. ఎందుకంటే దేవుని యొక్క మాటలు ఎంతో ఎంతో అద్భుతకరమైన మాటలు. బైబిల్ గ్రంథంలో అనేకమైన మాటలు జీవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. అది మనం మేలుకే వ్రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అయ్యా నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యమైన సంగతులను నాకు వివరించు అని చెప్పేసి దేవుణ్ణి అడిగే వారంగా ఉండాలి. ఇంకా మనము జ్ఞానము దయచేయమని అడగాలి. ఇంకా స్వస్థపరచమని అడిగే వారంగా మనం ఉండాలి. అయ్యా నాకు స్వస్థత లేదు, నాకు స్వస్థతనివ్వు అని చెప్పేసి.